హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా హ్యాపీ సంక్రాంతి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులు అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంక్రాంతి అంటేనే ముగ్గుల పండుగ అండి. ముగ్గులు ఎలా వేయాలి, గొబ్బెమ్మలు ఎలా పెట్టాలి అనేది మీకు చూపిస్తున్నాను. ముందుగా ఆవు పేడతోటి గొబ్బెమ్మలు తయారు చేసి అందులో పసుపు కుంకుమ బొట్లు పెట్టి నవధాన్యాలు పోసి కూరగాయలు వేయాలండి. అలానే పిండి కూర కూడా పెట్టాలి. మన పొలాల్లో పండే పంటలు తీసుకొచ్చి ఈ గొబ్బెమ్మల్లో పోయాలి. అలా పోస్తే పంటలు బాగా పండుతాయని అనేవారండి. అలా అన్ని గొబ్బెమ్మల్లో కా కూరగాయలు, నవధాన్యాలు, పంట పొలాల్లో పండే పంటను తీసుకొచ్చి పోయాలి. పెసలు, వరి ధాన్యాలు, అలానే అన్ని పంటలు పోయాలండి. ముగ్గులు అయితే నేను ఇలా వేసాను. ముగ్గుల్లో ఫస్ట్ వచ్చేసి సంక్రాంతి పండుగ అంటేనే రథం అండి. రథంలో సంగమయ్య వస్తాడని రథం వేస్తారండి. అలానే హరిదాసు, ఆవు, కోడి పందాలు, పాముకోళ్ళు, చాప, ఇసుకర్ర, గొడుగు. అలానే సంక్రాంతి అంటేనే పాలు పొంగలు. అట్లనే భోగికుండ వేసానండి. కొత్తగా వచ్చిన ధాన్యాలను తీసుకొచ్చి దంచి బియ్యంలా చేసి పాలు పొంగిచ్చేవాళ్ళండి. అలానే దాన్ని కొత్త కలపటం అంటారు. అలా కుండలో పాలు పొంగిచ్చేవాళ్ళు పాతకాలంలో. ఆ కుండనే భోగి కుండ అనేవాళ్ళము. ఆ భోగి కుండని కూడా ముగ్గు రూపంలో వేసేవాళ్ళు. ఇప్పుడు కూడా అదే ఆనవాయితీ వస్తుందండి. మీకు కనుక ఈ ముగ్గులు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్లును కొట్టండి. హరిదాసు, అలానే కోడిపుంజు. సంక్రాంతి పండక్కి కోడిపందాలు బాగా ఆడతారండి. అలానే కోడిపుంజు కూడా వేసాము ముగ్గులో. ఇలా అన్ని రకాల ముగ్గులు వేసాము.
ఈ ముగ్గులన్నీ మీకు ఒకసారి చూపిస్తున్నాను. చెరుకు గడలు, కైట్, కైట్లు ఎగరేస్తారు పిల్లలు ఈ పండక్కి, సెలవులకి. ఈ పండక్కి అందరూ కలబలకాల కూర అంటే కూరగాయలు అన్ని రకాలు కలిపి ఒకటే కూరలా చేసి వండుకుంటారండి. చెరుకు గడలు, వరి ధాన్యాలు అన్నీ పంటలు పండి ఇంటికి వచ్చే టైం అండి ఇది. అందుకని సంక్రాంతి పండుగ బాగా చేసి జరుపుకుంటారు. ఈ పండగకి అందరి ముంగిట రంగురంగుల ముగ్గులతో గొబ్బెమ్మలతో కలకలలాడుతూ ఉంటుందండి పండగ రోజున. రథం ముగ్గు, చుక్కల ముగ్గు, గీతల ముగ్గు, డిజైన్ ముగ్గు, ఇలా మూడు రకాల ముగ్గులు వేశానండి. మీకు నచ్చినాయని భావిస్తున్నాను. నచ్చితే ఒక కామెంట్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పండక్కి వాకిలి మొత్తం ముగ్గులతో కలకలలాడుతూ ఉంటుంది. ఇంకొక ముగ్గు చిలుకల ముగ్గు కూడా వేసాము. నేను మా చెల్లి ఇద్దరం కలిసి ఈ ముగ్గులన్నీ వేసామండి. మీకు నచ్చినాయని భావిస్తున్నాము. నచ్చినట్టయితే ఒక కామెంట్ చేయండి. అలానే ఇంకొక ముగ్గు కూడా వేశాను. మొత్తానికైతే వాకిలి మొత్తం కంప్లీట్ అయ్యింది ముగ్గులతోటి. రంగురంగుల ముగ్గులతో కలకలలాడుతూ వాకిలైతే కంప్లీట్ చేసాము. ఓకే ఫ్రెండ్స్, మరొకసారి happy Sankranti. Thank you for watching. Bye అందరికీ.